Thank you very much Kollupudi గారు. ఇప్పుడు మా సిబిఎం ఫోరం జనరల్ సెక్రటరీ అయిన శ్రీ జెనెక్స్ అమర్ గారు క్లుప్తంగా ఒక నిమిషంలో మాట్లాడతారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. తల్లిదండ్రులు సమానమైన మీ అందరితోని ఇవాళ ఈ సభ ఏర్పాటు చేసినందుకు. ఎందుకంటే నేను ఒక రైతు బిడ్డనే అండి, తెలంగాణ రైతు బిడ్డని నేను. నా చిన్నతనంలో 15-20 ఏళ్ల కింద కూడా మా నాన్నతో నేను వ్యవసాయం చేసేవాడిని పొలంలో. ఇప్పుడు పెద్దవారు అయిపోయారు కాబట్టి మా నాన్నగారు వ్యవసాయం చేయట్లేదు. మేము ఈ సిబిఎన్ ఫోరం ఈ చేసే ఏదైతే ఉద్యమం ఉందో మీ అమరావతి రైతులే స్ఫూర్తి అండి. ఎందుకంటే మీరు 1400 రోజుల నుంచి చేసే ఏదైతే ఉద్యమం ఉందో అది మాకు స్ఫూర్తి అండి. ఎందుకంటే మేము హైదరాబాద్లో బాబు గారు అరెస్ట్ అయిన తర్వాత నేను మా సిబిఎన్ ఫోరం అందరం 15 మందులు సభ్యులం బయటికి వచ్చి ఒక్కొక్క విధంగా ఉద్యమం చేసిన వాళ్ళమండి. నేను వైఎస్ఆర్సిపి పార్టీ లీడర్స్కి సేల్స్ అండ్ సర్వీస్ చేయను అని చెప్పి నేను బ్యానర్ కట్టాను నా 6 షోరూమ్స్లలో. అట్లా సుమిత గారు విప్రో జంక్షన్లో కానీ, విప్రో జంక్షన్లో ప్రొటెస్ట్ చేయటం కానీ, అట్లా మురళీ గారు, మధురన్న గారు, సుమన్ గారు, అట్లా అందరం కలిసి ఒక టీం లాగా గ్రాటిట్యూడ్ ఈవెంట్ సక్సెస్ చేసామండి. ఒక పిల్లర్ లాగా అందరూ రిలాక్స్ అయిపోయిన తరుణంలో ఇది కాదు కదా పరిష్కారం, బాబు గారు సీఎం అయితేనే కదా ఒక పరిష్కారం అనే ఉద్దేశంతో ఒక పేరు ఒక రూపం ఉండాలని సిబిఎన్ ఫోరంని ఎస్టాబ్లిష్ చేశామండి. దాంట్లో 4-5 ముఖ్య కార్యాచరణలు మేము ఎంచుకున్నామండి. సిబిఎన్ ఫోరం ముఖ్య ఉద్దేశము ఒకటి, ఎన్ఆర్ఐ ఓటర్స్ని అందరినీ, ఏపీ బయట ఉన్న ఓటర్స్ని అందరినీ వాళ్ళ నాయకులతోని మీతో మీ నాయకుడు ముఖ్య అలా సమావేశం చేయాలని ఎన్టీఆర్ పార్టీ ఆఫీస్లో గుడివాడ రాము గారితో ఒక ఈవెంట్ చేయించామండి. రేపు 21వ తారీఖు గన్నవరం వెంకట్రావు గారితో కూడా మీతో మీ నాయకుడు కార్యక్రమం చేపిస్తున్నామండి. ముఖాముఖి అండి. మీతో మీ నాయకుడు అంటే మీ నాయకులతోని ఏపీ బయట ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ముఖాముఖి అండి. వాళ్ళు ఏం చెప్తారనంటే గత ప్రభుత్వంలో ఎలా ఉంది, మేము వస్తే బాబుగారు ప్రభుత్వంలో వస్తే బాబుగారు ఎలా చూసుకుంటారు, ఎలా ఉంటుంది, ఎలా వాళ్ళ పథకాలు ఎలా ఉంటాయి అనేది ఎలాబరేట్ చేసి చెప్తారు. ముఖాముఖి అండి, ఇవన్నీ ఎలాబరేట్ చేసి చెప్తాము. ప్లస్ ఎన్ఆర్ఐస్ కోసము మేము ఎల్లుండి ట్రావెల్ చేస్తున్నామండి. మా టీము డెలాస్కి, వర్జీనియా అక్కడ అన్ని ఈవెంట్స్ చేస్తున్నామండి. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీరు ఇండియాకి రావాలి, మీ మాతృభూమిని కాపాడుకోవాలి. ఒక నెల ముందు మీరు ఇండియాకి రావాలి. మీరు ఒక ఊరిని దత్తత తీసుకుంటారా, లేకపోతే ఒక పోలింగ్ బూత్ని తీసుకుంటారా, బ్యాక్ ఎండ్ సపోర్ట్ చేస్తారా, ఫైనాన్షియల్ సపోర్ట్ చేస్తారా, మీరు ఏ విధంగా మీరు సహాయపడగలుగుతారు మీ మాతృభూమిని. ఎందుకంటే ఈసారి కనుక మీరు ఎలక్షన్లో మీ మాతృభూమిని మీరు కాపాడుకోలేకపోతే ఇంకా కనపడదు మీ మాతృభూమి. మీరు ఇండియాకి వద్దామన్నా మీరు ఎక్కడికి వెళ్ళాలో తెలియదు అనే చెప్పాలనేది మా ముఖ్య ఉద్దేశము. ఆల్రెడీ ఈవెంట్స్ అన్నీ ప్లాన్ అయిపోయినాయండి. డెల్లాస్లో 13thకి ఈవెంట్ చేస్తున్నాము. ఎన్ఆర్ఎస్ని అందరినీ ఇన్స్పైర్ చేసి రావాలనేదే మా ముఖ్య విషయం. ఇంకా మూడోది ఏంటంటే ఏపీలో మొన్న నెల్లూరులో చేశాము సింహపురి శ్రీశక్తి అని, మొన్న నందిగాంలో చేశాము దళిత గలం అని, ఇవాళ రైతు గలం అని. ఏంటంటే ముఖాముఖి బాబు గారు ఉన్నప్పుడు వీళ్ళందరికీ ఏం చేశారు, లేకపోతే 5 ఏళ్ల నుంచి ఎలా నష్టపోయారు, ఉంటే బాబు గారు ఏం చేస్తారు, 2047 విజన్కి బాబు గారు ఏం చూపెడతారు అనేదే మా ముఖ్య ఉద్దేశం అండి. ఎలక్షన్స్ దాకండి వారానికి ఒక ఈవెంట్, 2 ఈవెంట్స్ ప్రతి ప్రదేశంలో, లైక్ ఏపీలో కానీ తెలంగాణ కానీ యూఎస్లో కానీ ఎక్కడైనా మాకు సమయం ఉన్నంత వరకు అందరం ఒక్కొక్క ఈవెంట్స్ చేసుకుంటూ అన్నీ ఎలాబొరేట్గా ఎక్స్ప్లెయిన్ చేయాలనేదే మా ముఖ్య ఉద్దేశం అండి. ఈ సిబిఎన్ ఫోరం సభ్యులు అంతా కూడా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, బిజినెస్ మ్యాన్స్, అంతేగాని ఏ పార్టీకి దేనికి సంబంధించిన వాళ్ళు కారండి వీళ్ళంతా. మేమందరు చెప్పాలని ముఖ్య ఉద్దేశం. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే బాబు గారు సీఎం కావాలి అనే దానికోసం మేము సాయశక్తులా పోరాడుతున్నామండి. అదే మా అల్టిమేట్ గోల్ అండి. Thank you అండి.
Thank you Amar. Yeah, Amar చెప్పినట్టు మా సిబిఎం ఫోమ్ ఒకటే గోల్.